రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, ఏపీ రైతు సంఘం, ఏపీ రైతు సంఘం, ఏపీ రైతు. కరువు కాటకాలతో ఉన్నటువంటి జిల్లాలో వాతావరణం అనుకూలించక రైతులు ఇబ్బంది పడుతుంటే ప్రభుత్వాలు అనుసరిస్తున్నటువంటి రైతు వ్యతిరేక విధానాలకు నిరసనగా ఈరోజు తహసీల్దార్ కార్యాలయం ఎదుట నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. అంతేకాకుండా ఈరోజు రైతులు పండించినటువంటి పంటలకు గిట్టుబాటు ధర కల్పించాలని, అలాగే రైతులకు బీమా సౌకర్యాన్ని కూడా కల్పించాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అంతేకాకుండా హంద్రీనీవా కాలువలు వెడల్పు చేసి అందులో ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి ప్రతి చెరువుకు నీరుని అందించాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా రైతు మోటార్లకు సంబంధించి ట్రాన్స్ఫార్మర్లకు అధికంగా ధరలు పెరిగినాయి కాబట్టి అవి కూడా తగ్గిస్తే బాగుంటుందని మా రైతు సంఘం తరఫున డిమాండ్ చేస్తున్నాం. అంతేకాకుండా జింకలు ఎక్కువగా ఉన్నటువంటి ప్రదేశాల్లో రైతులకు కంచె వేసుకోవడానికి 50% ప్రభుత్వము రాయితీ ఇవ్వాలని కోరుతున్నాము. అలాగే ప్రభుత్వము ఇప్పటికే డ్రిప్పు ఇరిగేషన్, డ్రిప్పు స్ప్రింక్లర్లు ఇస్తున్నది, కానీ రైతులకు 90% సబ్సిడీతో ఇవ్వాలని, అలాగే సన్నకారు రైతులకు పూర్తి సబ్సిడీతో అందజేయాలని కోరుతున్నాం. అలాగే గేదెలకు పశువులకు సంబంధించి పశుగ్రాసాన్ని, దానాను 90% సబ్సిడీతో ఇవ్వాలని ఈ సందర్భంగా కోరుతున్నాం. అంతేకాకుండా మన జిల్లాలో ఉన్నటువంటి రైతులు పనులు లేక వేరే రాష్ట్రాలకు వలస వెళ్తున్నారు. కావున ఇప్పుడున్నటువంటి ఉపాధి హామీ పథకానికి సంబంధించి 100 రోజులు ఉన్నటువంటి పని దినాలను 200 రోజులుగా పెంచి రోజుకు 600 రూపాయలు డైలీ వేతనంగా ఇవ్వాలని ఈ సందర్భంగా డిమాండ్ చేస్తున్నాం. సిపిఎం పార్టీ మండల కార్యదర్శి ఆటో పెద్దన్న, ముదిగుబ్బ. రైతుల ఐక్యత, రైతుల ఐక్యత, ఏపీ రైతు సంఘం, ఏపీ రైతు సంఘం, ఏపీ.